పనస గింజల కూర వెరీ హెల్దీ, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు పనస గింజల వల్ల కలిగే లాభాల గురించి చెప్తూ పనస గింజల కూర వండి చూపిస్తాను. ఇవేనండి పనస గింజలు. మనం పనస తొనలు తింటాం కదా, తిన్న తర్వాత లోపల గింజలు ఉంటాయి కదా, అవే ఇవి. ఈ గింజలను నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకొని ఒక కుక్కర్లో వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పనస గింజలు హెల్త్కు చాలా మంచివి. వీటిలో ఉండే విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది. రేచీకటి లాంటిది ఏమన్నా ఉన్నా కూడా రెగ్యులర్గా తినడం వల్ల తగ్గడానికి ఛాన్సెస్ ఉంటాయి. చర్మము కాంతివంతంగా ఉండడానికి, జుట్టు రాలకుండా ఉండడానికి సహాయపడతాయి. రక్తహీనతతో బాధపడే వారికి ఈ గింజలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. మనం మాట్లాడుకునేంతలోనే కుక్కర్ 3 విజిల్స్ వచ్చేసినాయండి. చల్లారిపోయింది కూడా. మూత ఓపెన్ చేస్తున్నా. మూత ఓపెన్ చేయగానే మంచి సువాసన అండి. పనస గింజలకు మంచి స్మెల్ ఉంటుంది, మంచి వాసన వస్తుంది. గింజలన్నీ మంచిగా ఉడికిపోయినాయి. వాటికి పైన ప్లాస్టిక్ కవర్ లాంటి పొట్టు ఉంటుంది, ఆ పొట్టు తీసేసుకోవాలి. ఇదేనండి ఆ పొట్టు, నేను తీస్తున్నాను చూడండి. సేమ్ ప్లాస్టిక్ లాగా గట్టిగా ఉంటుంది. పొట్టు తీసిన తర్వాత గింజ ఈ విధంగా ఉంటుంది. ఇంకొకటి కూడా తీసి చూపిస్తా మీకు. ఇది ఈజీగా వస్తుంది, కొన్ని ఈజీగా వస్తాయి, కొన్ని ఏమో కొంచెం హార్డ్గా ఉంటాయి. ఇది ఈజీగా వచ్చింది చూడండి, ఇది కొద్ది హార్డ్గా ఉంది. ఇది తీయడం కష్టమవుతుంది. పైన ఒక్క పొర ప్లాస్టిక్ పొరలాగా ఉంటుంది కదా, అదొక్కటి తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి, మొత్తం తీసేసిన. ఇదే విధంగా గింజలన్నీ తీసేసుకోవాలి. చూడండి, ప్రతి గింజ ఇట్లా తీసేసుకోవాలి. గింజలన్నీ పొట్టు తీయడం అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఈ స్పూన్తో 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉండాలి దీనికి. వీడియో లెంత్ అయిద్దని ఉల్లిగడ్డలు టమాటాలు ముందే కట్ చేసి పెట్టిన. పెద్ద సైజు 1.5 ఆనియన్ను ఆనియన్ కట్టర్లో వేసి చాలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఒక 5 పచ్చిమిరపకాయలు కూడా అదేవిధంగా సన్నగా కట్ చేసి పెట్టిన. 3 టమాటాలు కూడా కట్టర్లో వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. నూనె కాగింది. పోపు కోసం హాఫ్ టీ స్పూను ఆవాలు వేస్తున్నా, పావు టీ స్పూన్ జీలకర్ర నలిచేస్తున్నా. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పచ్చిమిరపకాయలు మొత్తం వేసేస్తున్నా. ఒక స్పాచులా తీసుకొని కలిపేస్తున్నా. ఉల్లిగడ్డలు వేగడానికి కొద్దిగా ఉప్పు వేస్తున్నా, తొందరగా వేగితే ఉప్పు వేస్తే. ఉల్లిగడ్డలు వేగేలోగా పొట్టు తీసుకున్న పనస గింజలను మధ్యకు 2 భాగాలుగా కట్ చేసుకుందాము. సేమ్ కిడ్నీ లాగా ఉన్నాయి చూడండి, వాటి షేప్ అంతా కిడ్నీ లాగా ఉంది. వాటిని మధ్యకు 2 భాగాలుగా కట్ చేసుకోవాలి. పనస గింజల్లో ఉన్న కాల్షియము శరీరంలోని ఎముకలను బలంగా చేయడానికి దోహదపడుతుంది. వీటిలో ఉండే ఫైబర్ వల్ల మలబద్ధకం లాంటివి లేకుండా జీర్ణక్రియ కరెక్ట్గా పనిచేయడానికి సహాయపడతాయి. ఈ పనస పండ్లు మనకు ఏప్రిల్ నెల నుంచి దాదాపు జూన్ జూలై వరకు వస్తాయి. ఆ టైంలోనే మీరు ఎంత వీలైతే అంత తినడానికి ట్రై చేయండి. పనస పండులో వేస్ట్ అనేదే ఉండదు అసలు.
పనస గింజలు, పనస తొనలు, పనస పొట్టు అన్నీ ఉపయోగకరంగానే ఉంటాయి. ఉల్లిపాయలు మంచిగా వేగిపోయినాయండి. ఇందులో ఒక half tea spoon home made అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసిన, చిన్న స్పూను మెంతిపిండి, అదే స్పూన్తో 2 స్పూన్ల పసుపు అన్నీ బాగా కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని మంచిగా వేయించుతున్నా. ఇప్పుడంతా ఇంగ్లీష్ యుగం కదండి. పనస అంటే ఐడియా ఉందో లేదో, దీన్ని ఇంగ్లీష్లో జాక్ ఫ్రూట్ అంటారు. కంపల్సరీ ఎదిగే పిల్లలకు తప్పకుండా పెట్టండి. టమాటాలు ఆనియన్స్ మంచిగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఒకసారి మూత తీసి చూద్దాము. మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఆయిల్ అంతా పక్కలకు రిలీజ్ అయింది చూడండి. ఇంకా కొద్దిగా వేగితే సరిపోతుంది. ఈ టైంలో 1 టీ స్పూను కారపొడి వేసుకోవాలి. ఇందాక మనం ఉల్లిపాయలకు కొంచెం ఉప్పు వేసినాం కదా, చూసుకొని సరిపడా ఉప్పు వేసుకోవాలి. అన్నీ ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పటిదాకా మనం నూనెలో వేయించినాం కదా, ఇప్పుడు ఉడకడానికి కొంచెం ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు పోస్తున్నా. కలిపేసి 2 నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, నూనె అంతా పైకి తేలింది. ఈ విధంగా నూనె పైకి తేలితే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉడికినట్టు. మధ్య కట్ చేసి పెట్టుకున్న పనస గింజలను కడాయిలో వేసుకొని మంచిగా అన్నీ బాగా కలుపుకోవాలి. గ్రేవీలో గింజలు అన్నీ బాగా కలిసేట్టు మంచిగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది, అంటే గింజలకు అంతా మసాలా పట్టినట్టు. ఈ టైంలో మనం ఒక మంచినీళ్ళు తాగే గ్లాస్తో గ్లాసు నిండుగా నీళ్ళు పోసుకొని బాగా కలుపుకొని కడాయికి సైడ్స్కున్న కూర అంతా సెంటర్లో కనుక్కుంటూ మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలి. ఒక్కసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఆయిల్ అంతా మళ్ళీ పైకి తేలింది. మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఈ టైంలో ఒక హాఫ్ టీ స్పూను కొబ్బరి పొడి వేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూను గరం మసాలా వేస్తున్నా. ఇంకా ఏ మసాలా లేవండి ఇందులో, ఇంకేం వేయకూడదు, చాలు వేసినాయి. వీటితోనే విపరీతమైన టేస్ట్ వస్తుంది. ఇంకా దాదాపుగా అయిపోయిందండి. కూర కూడా దగ్గర పడింది. నేను దగ్గరికే చేస్తాను, ఉన్నదే ఇద్దరం కదా. ఎక్కువ నీళ్ళు నీళ్ళలాగా ఉండయండి మా కూరలు, అన్నీ దగ్గరికే ఉంటాయి. ఇప్పుడు తగినంత కొత్తిమీర వేసి మూత పెట్టేసి స్టవ్ బంద్ చేస్తున్నా. ఇంకా లంచ్ టైం కూడా అయిందండి. వడ్డిస్తున్నా. ఫస్ట్ కూర పెడుతున్నా, తర్వాత రైస్ పెట్టుకున్నా, కొంచెం మామిడికాయ చట్నీ పెట్టుకున్నాను. చూడండి, కూర అంతా దగ్గరికి ఫ్రై లాగా అయ్యింది.
నేను కొద్దిగా షోరు ఉన్నప్పుడే స్టవ్ బంద్ చేసిన, కానీ నాన్ స్టిక్ కడాయి కాబట్టి ఆ వేడికి కూర అంతా దగ్గరకు వచ్చేసింది. అయినా పర్వాలేదు, మేము అట్లనే తింటాం, దగ్గరకే తింటాము.
చూడండి, పనస గింజ మంచిగా ఉడికిపోయింది. ఒక పనస గింజ పెట్టుకొని కొద్దిగా షేర్వా కలుపుతున్నా. నేను ఏ ముద్ద కా ముద్దే కలుపుకుంటా అండి, అందుకే కొంచెమే అన్నం కలుపుతున్నా.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తా చ సదేశ భువనత్రయం
అని దండం పెట్టుకొని తినాలండి. మాత కృపా కటాక్షల వల్ల తిన్నన్నం మంచిగా అరుగుతుంది, హెల్తీగా ఉంటాము, ఏ రోగాలు రావు. పిల్లలకు కూడా తప్పకుండా ఈ అన్నపూర్ణ స్తోత్రం అలవాటు చెయ్యండి.
క్లోజప్లో చూపిస్తా చూడండి. కూర ఎట్లా స్ట్రక్చర్ చూడండి, ఎంత బాగుంది అసలు. కలర్ ఏం కలర్ చూడండి, మంచి కలర్ వచ్చింది. గింజలు ఎక్కువ, షోర్వా తక్కువ, చాలా బాగుందండి టేస్ట్ అయితే. పనస గింజల టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి మీరు తప్పకుండా. చూడండి కలర్ చూడండి, ఫస్ట్ బ్యూటిఫుల్ కలర్ కదా.
ఆ కలర్ చూస్తేనే తినాలనిపిస్తుంది.
పనస గింజలకు సెల్ఫ్ స్మెల్ ఉంటుందండి, ఇల్లంతా మంచి సువాసన వస్తుంది.
జాక్ ఫ్రూట్ గింజలు చాలానే అయినాయండి. బుక్క బుక్కకు ఒక గింజ వస్తుంది. నైట్ డిన్నర్కు చపాతీలు చేసిన చపాతీలకు కూడా కూర చాలా బాగుందండి. నేను ఒకటే చపాతీ పెట్టుకున్నా, కానీ నాకు ఇంకా తినాలనిపిస్తుంది, కానీ ఎక్కడ లావ్ అయిపోతామో అని తినలేదు. ఒక్కొక్క బుక్కకు ఒక్కొక్క గింజ వస్తుందండి. గింజలు చాలానే అయినాయి, చాలా బాగుందండి కూర టేస్ట్ అయితే విపరీతమైన టేస్ట్ వచ్చింది. మంచిగా అనిపిస్తుంది కూర తింటుంటే. జాక్ ఫ్రూట్ గింజలు దొరికితే మట్టుకు అస్సలు వదలకండి. సేమ్ ఇదే విధంగా ఒకసారి చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.